12వది. 13వది ఉంది ప్రాణరోధం, హత్యలు. ఇవాళ ఎన్ని జరుగుతున్నాయో చూడండి. లోకంలో జరుగుతున్నవి పత్రికల్లో వార్తలన్నీ హత్య లేదా ఆత్మహత్య, మరో మాట లేదండి. హత్య లేదా ఆత్మహత్య, చేస్తే హత్య, లేదా చేసుకుంటే ఆత్మహత్య. బలహీనుడు ఆత్మహత్య చేసుకుంటాడు, బలవంతుడు హత్య చేస్తాడు. ప్రాణరోధం అంటే హత్యే కదా, దాని నరకం పేరే ప్రాణరోధం. దానికి శిక్ష ఏమిటంటే నరకంలోకి తీసుకెళ్లి ప్రత్యేకమైన ఒక గదిలో పెట్టి బల్యాలతో, బాణాలతో, వేట కొడవళ్లతో వేటాడతారు. మనిషి చావడం, ఒక్కో అవయవం తెగిపోతూ ఉంటుంది. మళ్ళీ దాన్నే నరకాలంటే అతికించి మళ్ళీ నరుకుతారు. ఆ సౌకర్యం కూడా ఉంది. ఫ్రీగా శస్త్రచికిత్స చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, మళ్ళీ నరుకుతారు. నరకాలంటే అతకాలగా అంత వాళ్ళు అన్ని మంత్రశక్తితోనే చేయగలరు వాళ్ళు. మేము అబద్ధాలు అనుకోవద్దు దయచేసి. అన్ని పక్కా సత్యాలు, అనుమానం ఎలా ఎలా నిజమవుతాయో రేపటి ప్రసంగంలో చెబుతాను నేను. అన్ని మన అనుభవాల మీద రుజువు అవుతాయి, ఏం అనుమానం లేదు, అన్ని పక్కా నిజమవుతాయి, ఒక్కటి కూడా అసత్యం లేదు. అది ప్రాణరోధం. అందుకని వాళ్ళు అలా బాధపడతారు బాణాలతో బలాలతో.